Welcome back V Media Telugu channel ప్రేక్షకులకి ముందుగా శుభాకాంక్షలు. నేను మీ జర్నలిస్ట్ వెంకటేష్ని. ప్రస్తుతం ఉన్నటువంటి డిజిటల్ రంగంలో ఫోన్పే, గూగుల్ పేతో పాటు మరో యాప్ కొత్తగా వచ్చిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అదే Zed pay. ఇదేందండి Zed pay ఏంది వెరైటీగా ఉంది అనుకుంటున్నారా? పప్పులో కాలేసినట్టే. సో ఇదేనండి మనము చెబుతున్నటువంటి యాప్, దీన్నే Zed pay అని అంటారు. సో దీంట్లో మనకున్నటువంటి ఫీచర్స్ చూసుకోవచ్చండి. మనం ఆన్లైన్ షాపింగ్ చేసుకున్నా సరే, ఫోన్ రీఛార్జ్ చేసినా, D T H, Amazon, Flipkart, money transfers, credit card, debit కార్డులు ఏ బిల్లులు కట్టుకున్నా సరే మనకి ఇందులో మంచి ఆదాయం వస్తుందండి. ఫోన్పేలో అయితే ఎలాంటి ఫీచర్స్ ఉంటాయో దీంట్లో కూడా సేమ్ అదే ఫీచర్స్ ఉంటాయి. సో చూడొచ్చండి, సేమ్ ఫోన్పేలో ఎలా ఉంటుందో గూగుల్ పే ఎలా ఉంటుందో, post paid, prepaid, D T H, electricity bill, FASTag, money transfer, credit card బిల్లులు ఏదైనా సరే దీంట్లో మనం కట్టుకోవడం ద్వారా మనకి సెవెన్ పర్సెంట్ కమిషను దీంట్లో వస్తుందండి. ఏదేదో మోసం కాదు, దగా కాదు, జెన్యున్గా పనిచేస్తుంది. కేవలం పన్నెండు వందల రూపాయల పెట్టుబడితో మెంబర్షిప్ తీసుకొని లైఫ్ టైం ఇన్కమ్ సంపాదించుకోవడానికి this is right right place, right time. So thank you friends. తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి, మీతో పాటు పది మందిని జాయిన్ చేయించండి, మంచి ఆదాయం సంపాదించుకోండి. Thank you very much. నిరుద్యోగులకు, యువతకు ఉపాధి కలగడానికి, ఈజీ మనీగా సంపాదించుకోవడానికి Zed pay యాప్ అనేది మన ముందుకు వచ్చింది. దాని గురించి మనం తెలుసుకుందాం. చాలా సంతోషం అండి Zed pay యాప్ అనేది రావడము. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి డిజిటల్ రంగంలో ఫోన్పే, గూగుల్ పేతో పాటు Zed pay అనే ఒక యాప్ ద్వారా నిరుద్యోగులకు, మహిళలకు, ఉద్యోగస్తులకు ఎవరైనా మంచి ఆదాయాన్ని సంపాదించుకోవడానికి Zed pay యాప్ వచ్చిందండి. ఈ యాప్లో పనిచేయడము కేవలం నిరుద్యోగులే కాదు, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటు గృహిణులు, విద్యార్థులు ఎవరైనా సరే మంచి సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రస్తుతానికి ఇదేనండి Zed pay అనేది. ఫోన్పేలో ఎలా అయితే ఫీచర్స్ ఉంటాయో జెడ్పేలో కూడా అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనీ ట్రాన్స్ఫర్ చేసినా, రీఛార్జ్ చేసినా, క్రెడిట్ కార్డు బిల్లు కట్టుకున్నా, లోన్ పే రీపేమెంట్ కట్టుకున్నా, అమెజాన్, ఫ్లిప్కార్టు, జొమాటో, ఓలా దేంట్లోనైనా బుక్ చేసుకున్నా సరే కానీ మంచి ఆదాయాన్ని సంపాదించుకోవడానికి ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. కేవలం దీంట్లో పన్నెండు వందల రూపాయల పెట్టుబడితో లైఫ్ టైం ఆదాయం సంపాదించుకునే సరికొత్త ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. ఇదేంటండి పన్నెండు వందల రూపాయలు పెట్టాలా అని అనుకుంటున్నారా? కాదు, పన్నెండు వందలతోటి జీవితాంతాన్ని సంపాదించుకునే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్గా మనం చెప్పుకోవచ్చు. అంటే నిత్యము మనం వాడే అమెజాన్ కానీ, రీఛార్జ్లు కానీ, మనీ ట్రాన్స్ఫర్లు కానీ ఎందులో బుక్ చేసుకున్నా ఖచ్చితంగా మనకి మంచి ఇన్కమ్ వస్తుంది. సెవెన్ పర్సెంట్గా మనకి ఆ Zed pay యాప్ ద్వారా మనకు వస్తుంది. ఇవాళ రేపట్లో పన్నెండు వందల రూపాయలు పెడితే మనం ఏం కొనలేని పరిస్థితి. కానీ దాని ద్వారా మనం ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకొని మంచి ఆదాయాన్ని సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇది ఫ్రాడ్ కాదు, చీటింగ్ కాదు, మోసం కాదు. పన్నెండు వందల రూపాయలు పెడితే దేంట్లో మనం ఖర్చు పెట్టలేము. కానీ అదే పన్నెండు వందలతోటి మనం ఒక యాప్లో మెంబర్షిప్ తీసుకొని మన ద్వారా పది మందిని జాయిన్ చేసి ఆ పది మంది ద్వారా ఇంకో పది మంది రెఫరల్గా ఇలా మనము ఆదాయాన్ని సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి యాపు. చాలామంది అపోహలు వస్తుంటాయి, ఇది మోసము దగా చీటింగ్ యాప్లు వస్తుంటాయి, దీన్ని నమ్మకూడదు అంటారు. కానీ ఇది అది కాదండి, ఇది మోసం చేసే యాప్ కాదు, జెన్యున్గా పనిచేస్తుంది. దీంట్లో ఆర్మీ కమాండో పనిచేసే వాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఒక పార్ట్ టైం లెక్క పెట్టుకొని మంచి ఆదాయం సంపాదించుకుంటున్నారు. కాబట్టి దీంట్లో చేరండి. మీకు ఎలాంటి సందేహాలున్నా నా నెంబరు మీకు కింద డిస్ప్లే చేస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు, సంప్రదించండి. మీ సలహాలు సూచనలు నేను మీకు చెప్తుంటాను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one two one eight one eight double three two. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. మరోసారి నా నెంబర్ చెప్తున్నా, nine one two one eight one eight double three two. నేను బేసిక్గా ఒక జర్నలిస్ట్ వర్క్ చేస్తాను. సాధారణంగా మోసపూరిత యాప్లలో పనిచేయడానికి మనం ఇష్టపడము. ఒకటి రెండు సార్లు మనము ఆలోచన చేసిన తర్వాతనే స్టెప్ వేస్తాము. సో దీంట్లో దీని గురించి కనుక్కున్న తర్వాతనే దీంట్లోకి రావడం జరిగింది. దీంట్లో మీరు పెట్టే పన్నెండు వందల రూపాయలకి మీకు సరైన ఇన్కమ్ రాకపోతే దానికి నేను గ్యారంటీ బాధ్యత ఇస్తా, నేను ఇస్తా మీకు అమౌంట్. సో నమ్మండి, మంచి ఆదాయం సంపాదించుకోవడానికి ఇది బెస్ట్ ప్లాట్ఫామ్. ధన్యవాదాలు, నమస్తే.